ఘోరమైన విమాన ప్రమాదం. ఆ ప్రమాదంలో చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, విజయశాంతి గారు, అల్లు రామలింగయ్య గారు, ఇంకా ఒక పది మంది సినిమా నటులు తిరుపతికి దగ్గరలో, శ్రీకాళహస్తికి దగ్గరలో ఓ పొలంలో విమానం ల్యాండ్ అయింది, క్రాష్ ల్యాండ్ అయ్యింది. విమానం కనుక ఫ్యూయల్ మంటలు అంటుకుంటే పేలిపోయేది, కానీ అలా జరగలేదు. అందరూ చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డారు. ఎలా జరిగింది అన్నది ఈ వీడియో. అందరూ చెన్నై నుంచి హైదరాబాద్ వస్తున్నారు. చిరంజీవి గారు ఉన్నారు ఫ్లైట్లో, విజయశాంతి గారు, బాలకృష్ణ గారు ఏదో మీటింగ్ గురించి వెళ్ళేసి రిటర్న్ వస్తున్నారు. ఆ ఫ్లైట్లో ఉన్న పైలట్ ఫ్యూయల్ ఉందా లేదా అన్నది చూసుకోలేదు. డిస్టెన్స్ చాలా తక్కువ, వేరే దేశం కాదు కాబట్టి, ఇంటర్నల్గా కాబట్టి సరిపోతుంది అనుకున్నాడో ఏమో, లేదా కో పైలట్ చూ చెక్ చేసుకున్నారేమో అనుకున్నాడో ఏమో, కానీ ఫ్యూయల్ చూసుకోలేదు. చాలా కొద్ది సమయంలోనే ఫ్యూయల్ అయిపోయింది అని వార్నింగ్ ఇండికేషన్ వచ్చింది. గుండె జల్లుమనింది. క్రాష్ ల్యాండ్ చేయడం తప్ప వేరే ఆప్షనే లేదు. అందరికీ చెప్పేశాడు ఫ్లైట్ క్రాష్ ల్యాండ్ అవుతుంది అని. ఫ్లైట్లో ఎవరూ టెన్షన్ పడద్దు, ల్యాండ్ చేస్తాం, ఎలాగోలా ల్యాండ్ చేస్తాం, భగవంతుడు దయ. మంచి వర్షాకాలం, కాళహస్తిలో పొలాల్లో ఎక్కడ చూసినా నీళ్లు నిండి ఉన్నాయి, బురద గుంతలు. ఆ బురద గుంతల్లో ల్యాండ్ చేసేసాడు. ల్యాండింగ్ చేసేటప్పుడు అప్పటికే ఫ్యూయల్ అయిపోయి ఉండడం వల్ల మంటలేమీ చెలరేగలేదు. ఒకవేళ మొత్తం డ్రైగా ఉన్న పొలంలో అయితే ఆ రాపిడికి గురై అది పేలిపోయేది, మంటలు వచ్చేవి. చిన్న చిన్న స్పార్క్ వచ్చినా సరే ఆ వేడికి అది పేలిపోయేది. అది చల్లటి వాతావరణంలో ఒక బురద గుంతలో ల్యాండ్ చేయడం వల్ల ఎలాంటి ప్రమాదం ఫ్లైట్కి జరగలేదు. ఫ్లైట్కి ఏమీ జరగలేదు కాబట్టి మన ఆర్టిస్టులు కూడా బతికి బయటపడ్డారు. మెల్లిగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫ్లైట్లోంచి బయటకు వచ్చారు. వచ్చి అందరూ చూస్తున్నారు, పబ్లిక్ అంతా, అరే బాలకృష్ణ, అరే చిరంజీవి అని. కట్ చేస్తే పోలీసులకు విషయం తెలిసింది. వాళ్ళు వేరే వేరే వాహనాల్లో వీళ్ళని వాళ్ళ సొంత ఊర్లకి తరలించారు. ఇక్కడ ఫైనల్ ట్విస్ట్ ఏంటంటే, ఆ పైలట్ సేఫ్గా ల్యాండ్ చేసినందుకు చిరంజీవి గారు ఆయన ఇంటికి పిలిచి భోజనం పెట్టి పార్టీ ఇచ్చాడు. ఇంకో అద్భుతమైన ఫైనల్ ట్విస్ట్ ఏంటంటే, ఫ్యూయల్ అయిపోయింది చూసుకోలేదని ఏవియేషన్ డిపార్ట్మెంటు ఆయన్ని సస్పెండ్ చేసింది. వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయాలి, లేదంటే మిమ్మల్ని కూడా సస్పెండ్ చేస్తాను. Thank you.